శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట విందామా? ఈరోజు మంచి మాటలో బామ్మ తన పిల్లలకి చెప్తుంది, హితబోధ చేస్తూ ఉంది. మంచిగా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి. ఎలా ఉండాలో బామ్మను అడుగుతున్నారు పిల్లలు. బామ్మ చెప్తూ ఉంది, నాయన ఈరోజు మంచి మాట మీకు చెప్తాను, మీరు ఇది తెలుసుకొని గ్రహించి మంచిగా ఉండండి అంటే ఏం మంచి బామ్మ, ఏం మాట అదంటే, అరే ఎచ్చులకు పోకూడదురా, ఆ నాలుక ఒచ్చలొచ్చలైద్ది ఒక్కలొక్కలవుద్ది అంటారా పెద్దలు, మా బామ్మోళ్ళు కూడా చెప్పారా అంటారు. మీ బామ్మోళ్ళే చెప్పారా, ఏంటి బామ్మ అది అని మనవాళ్ళు అడుగుతూ ఉన్నారు. బామ్మ అప్పుడు చెప్తుంది, నాయన మీలాంటి పిల్లలే ఉన్నారంట, వాడికి ఏది కావాలన్నా కూడా ఎక్కువ ఎక్కువ కావాలంట. పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, బట్టలు కానీ, ఇంకా ఇతర ఇతర ఏవైనా వస్తువులు కానీ, డబ్బులు కానీ ఏవైనా సరే అందరికన్నా ఎక్కువ ఉంటేనే వాడికి తృప్తిగా ఉంటుందట. అలాంటి వాడు భోజనాలు చేసిన తర్వాత ఆకు ఒక్క సున్నం వేసుకుంటారు కదా, అవి కూడా ఎక్కువ కావాలన్నారంట. అరే నాయనా వేసుకోకూడదురా అంటే విన్నాడా పెద్దల మాట? వినలేదు. ఆకులైతే ఐదారు వేసుకున్నాడు, పోన్లే అనుకున్నారు. ఒక్కలు అంతే వేసుకున్నాడు, పోన్లే అనుకున్నాడు. ఇక సున్నం కాడికి వచ్చేటోడికి సగం డబ్బా తీసేసి ఆకులన్నిటికీ వేసేసుకొని శుభ్రంగా నవ్వుతున్నాడంట. అమ్మో అని అనుకున్నారంట, ఇదేంత అంత సున్నం వేసుకున్నాడు, ఏమొద్దు ఏమొద్దు అని పెద్దలేమో కంగారు పడిపోయి, వీడికేమో ఓ నా కలిసి వస్తున్నాను గర్వంగా వేసుకొని నమిలేస్తూ ఉన్నాడంట. ఆ నమిలేసిన తర్వాత సున్నం కదా, ఆ నోరంతా పొక్కి నాలుకంతా చీలి ఒక్కలొక్కలైపోయి అల్లాడిపోయాడంట. అందుకనే చెప్పారా, చెప్పామా అంతంత వేసుకోకూడదని విన్నావా అని పెద్దలు మందలించారంట. అవి తగ్గటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారంట. అదే కొంచెం కొంచెంగా వేసుకుంటే ఏ బాధ ఉండదు కదా. అందుకనే ఎచ్చులకి పోవాకురా, నాలుక ఒక్కలొక్కలవుద్ది, ఆ పొంగిపోద్ది అని పెద్దలు చెప్తారు. ఇదే కాదు, పెద్దలు ఏది చెప్పినా కూడా వాళ్ళు అనుభవించి అందరికీ చెప్తారు. ఇప్పుడంటే మనకు టీవీలు, పుస్తకాలు అవన్నీ వచ్చినాయి. పెద్దలు వెనకటి వాళ్ళు ఏ చెప్పినా కూడా అనుభవపూర్వకంగా చెప్పినవే. వాళ్ళన్నీ అనుభవించి ఓ ఇది మంచి, ఇది చెడు, ఇది ఇది చెయ్యకూడదు, ఇది వీళ్ళకి చెప్పాలి అని చెప్పారు. అందుకనే మన తల్లిదండ్రులు కానీ, పెద్దలు కానీ, బామ్మలు కానీ ఎవరు మంచి మాటలు చెప్పినా మన హితవు కోసమే, మనం బాగుపడాలనే వాళ్ళు చెప్పేది. ఇలా చెయ్యండిరా నాయన అంటే అది చెయ్యాలి. పెద్దల మాట ధిక్కర ఇస్తే అలానే అవుద్ది. ఎచ్చులకు పోకూడదు, పెద్దల మాట ధిక్కరించకూడదు అని బామ్మగారు పిల్లలకి ఈరోజు హితబోధ చేశారు. అలానే అన్నారు పిల్లలందరూ కూడా. మనము కూడా మంచి మాటలు విందాము, మంచిని పది మందికి పంచుదాము, పరమాత్మ చెంతకు చేరదాము. జై శ్రీమన్నారాయణ.